Welcome to GANI STUDiES. ఈరోజు మనకు ఏపీపీఎస్సీకి సంబంధించినటువంటి మంచి సమాచారం అనేది బయట రావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఎప్పటి నుంచో ఉన్నటువంటి అంశమే, కానీ ఎస్సీ వర్గీకరణ అనేది జరగకపోవటం వల్ల ఈ నోటిఫికేషన్స్ డిలే అయిందని చెప్పేసి మనకు ఏపీపీఎస్సీ వర్గాల వారు చెప్తున్నారు. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా పెట్టుకోండి, ఈ యొక్క 18 నోటిఫికేషన్ జారీకి ఏపీపీఎస్సీ సిద్ధం అన్నాడు. అంటే ఏపీపీఎస్సీ రెడీగా ఉంది. ఆర్థిక శాఖ అనేది అమలు చేయాలి. ఆర్థిక శాఖ అమలు చేసిన వెంటనే మనకు రోస్టర్ పాయింట్ అనేది వచ్చేస్తుంది. ఇంకా రోస్టర్ పాయింట్లో కూడా ఎస్సీ ఎస్టీ వర్గీకరణ అనేది జరుగుతుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ మీరు జాగ్రత్తగా మనం అబ్జర్వ్ చేసినట్లయితే అటవీ శాఖలోనే మనకు ఓకేనా ఎక్కువ పోస్టులు ఉన్న విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. అంటే ఇక్కడ 814 పోస్టులు అటవీ శాఖలో ఉన్నాయి. అది కూడా అటవీ శాఖలో విలువైన పోస్టులు. అందులో భాగంగా మనకు ఉన్నట్టు ఏమున్నాడు ఇక్కడ చూడండి, సెక్షన్ ఆఫీసర్ 100 పోస్టులు ఉన్నాయి. ఆ 100 పోస్టులో కూడా మనకు 30 పోస్టులు అనేది క్యారీ ఫార్వర్డ్ అన్నాడు. క్యారీ ఫార్వర్డ్ అని అంటే మ్యాక్సిమం ఇక్కడ ఎస్సీ ఎస్టీ వారికి ఎక్కువ అవకాశం ఉంది. ఇది ఆఫీసర్, సెక్షన్ ఆఫీసర్, ఇది విలువైనటువంటి పోస్ట్ కూడా అనే విషయం మనం చెప్పవచ్చు. నెక్స్ట్ ఏమన్నాడు, beat officer and assistant officer. ఇక్కడ బీట్ ఆఫీసర్ ఇది మంచి విలువైన పోస్ట్. ఇది ఇక్కడ 691 పోస్టులు అన్నాడు. ఎన్ని పోస్టులు అన్నాడు? 691 పోస్టులు. ఎక్కడికైనా ఇక్కడ beat officer and assistant officer అన్నాడు. ఇక్కడ ఆఫీసర్ పోస్టులే, యాస్పిరెంట్ గుర్తించండి. ఇక్కడ 691 పోస్టులు ఉన్నాయి. మంచి పోస్టులు, విలువైన పోస్టులు, విలువైన పోస్టులు ఒక్క పోస్టునే చాలు. రైట్, ఓకే. ఇక్కడ 141 క్యారీ ఫార్వర్డ్ అన్న. క్యారీ ఫార్వర్డ్ అంటే ఇక్కడ కూడా చూడు, బీట్ ఆఫీసర్గా ఎస్సీ ఎస్టీ వర్గాల వారికి మంచి సువర్ణ అవకాశం ఈ విషయాన్ని అని మీకు చెప్తున్నాను. నెక్స్ట్ మనకు so draft man grade 2 technical assistant 13, ఓకేనా. మరి అదేవిధంగా తన్నేదార్, ఓకేనా, 10 పోస్టులు ఉన్నాయనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకే రైట్. అంటే ఇక్కడ సో మనకు మంచి ఇన్ఫర్మేషన్ వచ్చేసింది. అంటే ఇక్కడ ఏమన్నా చూడు, ఎస్సీ వర్గీకరణ దృష్ట్యా శాఖల వారీగా రోస్టర్ పాయింట్లు ఖరారు కీలకం. ఓకేనా రైట్. ఇప్పుడు అంటే మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఇది కాబట్టి నీట్గా మీరు కానీ చదివినట్లయితే ఓకేనా, ఎట్లా ఈ మంత్ ఎండింగ్ అంతా మీకు ఆర్థిక శాఖ నుంచి అనుమతి వచ్చేస్తుంది. మ్యాక్సిమం రేపు నెలలో మీకు రెండు అటవీ శాఖకు సంబంధించినటువంటి పోస్టులు అనేది ఏపీపీఎస్సీ ద్వారా భర్తీ చేస్తారు.
ఈ 18 నోటిఫికేషన్ జారీకి ఏపీపీఎస్సీ సిద్ధం అన్నాడు కదా, అక్కడ ఏమన్నాడు చూడు, అగ్రికల్చర్ ఆఫీసర్ అన్నాడు. ఇక్కడ మిగతా పోస్టులు కూడా చూడండి. ఇప్పుడు అటవీ శాఖ చెప్తున్నాము. అగ్రికల్చర్ ఆఫీసర్ వచ్చేసి 10 పోస్టులు, ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ 7 పోస్టులు దేవాదాయ శాఖ, మరి జిల్లా సైనిక అధికారి 7 పోస్టులు, మరి అదేవిధంగా గ్రంథాలయ పాలకులు ఇంటర్ విద్య సో 2 పోస్టులు, మరి అదేవిధంగా హార్టికల్చర్ ఆఫీసర్ ఉద్యానవనాలు 2 పోస్టులు, మరి అసిస్టెంట్ ఇన్స్పెక్టర్స్ మత్స్య 3 పోస్టులు, మరి టెక్నికల్ అసిస్టెంట్ భూగర్భ నీటిపారుదల 4 పోస్టులు, మరి అదే జూనియర్ అకౌంటెంట్ ఆఫీసర్ గ్రేడ్ 2, మరి senior accountant grade 3, junior accountant grade 4, municipal officer ఎంత మొత్తము 11 పోస్టులు. మరి assistant motor vehicle inspectors 1 post, ఇది క్యారీ ఫార్వర్డ్ అంటే ఎస్సీ ఎస్టీలకు సంబంధించింది. జూనియర్ అసిస్టెంట్ టైపిస్ట్, ఓకేనా, సో రైట్, ఒక 1 పోస్ట్ క్యారీ ఫార్వర్డ్, ఇది కూడా ఎస్సీ ఎస్టీకి సంబంధించిన అంశం. కాబట్టి ఇవి మనకు 18 నోటిఫికేషన్లు జారీ అనేటువంటి అంశం మీద మనకు ఈ రోజు మనకు వార్తల్లో నిలిచింది. కాబట్టి ఇంక మీదటైనా కానీ ఈ అర్హత కలిగిన వారందరూ కూడా తరువుగా ప్రిపేర్ అవుతారని చెప్పేసి ఆశిస్తున్నాను మన GANI STUDiES తరపు నుంచి. Thank you.